మగవాళ్ళనే చదివించే వాళ్ళు, ఇంట్లో మగవాళ్ళు పుడితే మగవాళ్ళు చదివి మాకు పెద్ద జాబులు చేసి సాది మమ్మల్ని పోషిస్తారనే దాంతో మగవాళ్ళనే చదివించే వాళ్ళు. ఆడవాళ్లకు అంతంత మాత్రంగా ఐదో తరగతో, రెండో తరగతో, మూడో తరగతో చదివించి ఒక ఇంటికి ఇస్తే పోయేదని అంతగా మనకు చదివించే వాళ్ళు కూడా కాదు. మరి ఈ రోజులలో అయితే మనం ఎంతో కొంత మన పిల్లలను చదివించగలుగుతున్నాము. అయినా కూడా చదువుకొని డాక్టర్లు అయినా కూడా మొన్న కలకత్తాలో డాక్టర్ అనే అమ్మాయి పైన అత్యాచారం చేసి, ఆమె డ్యూటీలో ఉంది, డ్యూటీలో ఉన్నప్పటికీ ఆమె పైన అత్యాచారం చేసి హత్య చేసి విచిత్రంగా ఆమెను హత్య చేయడం జరిగింది. మరి అలాంటి హత్యలు జరుగుతున్నప్పుడు రోజు రోజుకు 5 ఏళ్ళ పసిపాప నుంచి 60 ఏళ్ళ ముసలి వరకు కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. రోజు రోజు పేపర్లు చూస్తున్నాము, హత్యలు జరుగుతున్నాయి. మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? మనం ఓటు హక్కు సాధించుకొని ఓటు వేసి గెలిపించిన ఈ ప్రభుత్వాలు మరి మహిళల కోసం కాకుండా, ప్రజల కోసం కాకుండా మరి సీటు మీద కూర్చొని ఏం చేస్తున్నాయంటే చోద్యం చూస్తున్నట్టు, వాళ్ళ కళ్ళను కూడా వాళ్ళకు దున్నపోతు మీద వర్షం పడ్డట్టు, వాళ్ళకి చెప్తుంటే కూడా వినబడినట్టు, మనకు చట్టాలు వచ్చి కూడా ఆ చట్టాలు అనేటి ఉన్న వారికి చుట్టాలే తప్ప మనకు ఏం చేయలేకపోతున్నాయి. మరి అట్లా ఆ రోజే ఏం చదువుకోని మహిళలే రోడ్ల మీదకి వచ్చి మరి ఎన్నో పోరాటాలు చేసి ఇలాంటివన్నీ సాధించుకున్నప్పుడు మరి మనం ఈ రోజు చదువులు ఉన్నప్పటికీ, మనం ఇంట్లో అంతో కొంత మన పిల్లలు చదువుతున్నప్పటికీ మనం ఇంకెంత ముందుకు పోవాలి, ఇంకెంత పోరాటాలు చేయాలి. మనం శ్రామిక మహిళలుగా మనం పని స్థలాలలో మనకు కావాల్సిన వసతులు కావాలని, మనకు పనికి తగ్గ వేతనం కావాలని, శ్రమకు తగ్గ వేతనం కావాలని మనం అనేక పోరాటాలలో ముందు భాగాల ఉండాలని, ఇంకా అట్నే.